ప్రజా సమస్యలపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మండల ఆఫీసుల వద్ద ధర్నా అనంతరం అధికారులకు వినతి పత్రాలు. తాళ్లరేవు మండలం సిపిఎం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో మండలంలోని వివిధ గ్రామాలలో ప్రజలు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యలపై ఎంపీడీఓ ఆఫీసు వద్ద మరియు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి మండల స్థాయి అధికారులకు వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నాయకులు M Rajasekhar, T Eswararao, C H Ramani తదితరులు మాట్లాడుతూ తాళ్లరేవు మండలంలో మార్చి ఏడు, ఎనిమిది తారీఖులలో రెండు రోజుల పాటు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తదితర నాయకులు అందరూ చొల్లంగి నుంచి నేలపల్లి వరకు రెండు రోజుల పాటు సైకిల్ యాత్ర చేసి సమస్యలు తెలుసుకోవడం జరిగిందని, ఆ సమస్యలను పరిష్కరించాలని ఈ రోజు మండల ఆఫీసుల వద్ద ధర్నా చేసి వినతి పత్రాలు సమర్పించామని, ముఖ్యంగా యాత్రలో ప్రజలు చెప్పిన అంశాలు గ్రామాలలో నిర్మించిన డ్రైన్స్కు అవుట్లెట్ లేకపోవడం, కొన్ని గ్రామాలలో సీసీ రోడ్లు డ్రైన్లు వేయకపోవడం, ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ నిధులు లేక కొత్తగా వేసిన కుళాయిలు రాకపోవడం మరియు పారిశుద్ధ్యం పనులు సక్రమంగా లేకపోవడం మరియు మండలంలోని ఎస్టీలకు కమ్యూనిటీ స్థలం లేకపోవడం, అసైన్డ్ భూములు ఉన్న ప్రజలకు పట్టాలు కానీ పాస్బుక్లు కానీ లేకపోవడం, జార్జిపేట గ్రామంలో జిల్లా పరిషత్ భూములు అన్యాక్రాంతం అవడం, ఉపాధి హామీ సమస్యలు తదితర అనేక సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు ఒళ్ళు రాజబాబు, దుప్పి అదృష్టదీపుడు, పాలెపు ఈశ్వరరావు, దడాల అబ్బులు, కన్నీటి నరసింహమూర్తి, శ్రీనివాసరావు, చీలిరాజు, భారతిరాజు, వెంకటేశ్వరరావు, శివాజీ, సునీత, పుల్లపు కోరకృష్ణ, రమణమ్మ, శ్రీదేవి తదితరులు పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుంచి ప్రజలు పాల్గొన్నారు.
మండల సిపిఎం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి స్థానిక ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అధ్యక్షతన ఈ మండలంలో గతంలో రెండు రోజుల పాటు సైకిల్ యాత్ర చేయడం జరిగింది. ఆ సైకిల్ యాత్రలో ప్రజలు అనేక సమస్యలు చెప్పారు. ఆ సమస్యలన్నిటి మీద కూడా ఈరోజు మండల అధికారులను కలిసి వివరించడం జరుగుతోంది. డ్రైన్లు, అలాగే సీసీ రోడ్లు, ఉపాధి హామీ, భూములకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి సంబంధిత డిపార్ట్మెంట్లకి ఆదేశాలు జారీ చేసి ప్రజా సమస్యలను త్వరగా పరిష్కరించకపోతే భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలయడానికి సిద్ధమవుతున్నారని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ రోజు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏ ప్రజలకు ఏ హామీలు ఇచ్చైతే ఈ ప్రభుత్వాలు వచ్చాయో వెంటనే ప్రజా సమస్యలు పట్టించుకోవాలి, వారి ఆరోగ్యాన్ని కాపాడాలి, వారి జీవన విధానాన్ని కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.